Tirupati మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే టెండర్ల షెడ్యూల్ విషయంలో అక్కడ విధులు నిర్వహించే కేఎల్ వర్మ అనే రెవెన్యూ అధికారి తన ఇష్టానుసారంగా టెండర్లు మంజూరు చేస్తున్నారని టీడీపీ విజనరీ గ్రూప్ నాయకులు బుజ్జిబాబు నాయుడు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ అధికారి చట్టాన్ని తన చేతిలోనికి తీసుకుని ఎవరైతే అర్హులుగా ఉన్నారో వారికి షెడ్యూల్ ఇవ్వకుండా తనకు ఇష్టమైన వారికే కట్టబెడుతూ ఉన్నారని ఆయన ఆరోపించారు. కార్పొరేషన్ పరిధిలో ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్, పట్నూలు స్ట్రీట్ మార్కెట్, ఇతర మున్సిపల్ పరిధి ప్రాంతాల్లోని పార్కింగులకు, మార్కెటింగ్లకు టెండర్లను బహిరంగ వేలం ద్వారా కార్పొరేషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందన్నారు. దీనికి సంబంధించి తమకు అనుకూలమైన వారికి ఆఫీసు కార్యాలయంలో కూర్చుని పెట్టి ఇస్తున్నారని, మిగిలిన వారికి మొండి చేయి చూపిస్తున్నారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రభుత్వం మారినా ఇలాంటి అధికారుల తీరు మారలేదని వారు తెలిపారు. ఈ అధికారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. కార్పొరేషన్ ఆదాయాన్ని పెంచాల్సిన అధికారి బాధ్యత లేకుండా వ్యవహరించడం ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని ఆయన విమర్శించారు. ఇతను గతంలో పుంగనూరులో కార్పొరేషన్ ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులను, కార్యకర్తలను వారి నామినేషన్ కూడా వేయనివ్వకుండా చాలా ఇబ్బందులకు గురిచేసినట్లు పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఇలాగే ప్రవర్తించిందని, ఆ ప్రభుత్వం మారినా వీరిలో ఇంకా ఆ పాత అలవాట్లు, ఆ తీరు మారలేదన్నారు. ఇలాంటి అధికారిపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పురపాలక శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డిలు ఇలాంటి అధికారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు కాండ్ర లక్ష్మీపతి నాయుడు, లోకేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇతన్ని వెంటనే మా ముఖ్యమంత్రి వర్యులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి, అలాగే పురపాలక శాఖ మంత్రివర్యులు ఆనం నారాయణ రెడ్డి గారు కానీ, వీళ్ళు వెంటనే ఇతని మీద యాక్షన్ తీసుకొని ఇలాంటి వాళ్ళను వెంటనే ట్రాన్స్ఫర్ చేయడం, వీళ్ళకంతా పనిష్మెంట్ సెక్షన్లు ఇవ్వాలి. శ్రీకాకుళం అలాంటి చోట్ల పంపించాలి. ఇక్కడ దగ్గర దగ్గరలో ఉంటే వీళ్ళ మార్పులు, బుద్ధులు మారవు. కాబట్టి ఇలాంటి వారి మీద చర్య తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి రాష్ట్రానికి ఆదాయం వచ్చే వనరులు చూడాలి. ఆ రాష్ట్రానికి ఎలా చేస్తే మనం వృద్ధి చెందుతాం, మున్సిపల్ నుండి డబ్బులు ఖజానాకు ఎలా రావాలి అనే ఆలోచనతో ఉంటేనే ఈ ప్రభుత్వంలో చెలవాటు అవుతుంది. కానీ వీళ్ళ సొంత ఆలోచనలు పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకు ఉపయోగపడే విధంగా ఉండే వాళ్ళకు ఈ ప్రభుత్వంలో చోటు లేదు, చోటు కల్పించకూడదు. వీరి మీద వెంటనే యాక్షన్ తీసుకొని ఇతనికి తగు గుణపాఠం చెప్పగలరని మీ పత్రికా మూలకం ద్వారా, మా నాయకుల ద్వారా కూడా విన్నవిస్తున్నా.